మెదక్ జిల్లాలో ఇటీవల కురిసిన వర్షాల కారణంగా వందలాది ఎకరాల్లో వరి పొలాల్లో ఇసుక మేటలు వేయడంతో రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఇసుక మేటల కారణంగా యాసంగిలో రైతులు పంటలు సాగు చేయని పరిస్థితి నెలకొంది. పంట పొలాల్లో పేరుకుపోయిన ఇసుకను తొలగించడానికి కర్షకులు కష్టాలు పడుతున్నారు. పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ రైతులకు ఊరటనిచ్చే ఉత్తర్వులు జారీ చేశారు. వ్యవసాయ శాఖ అధికారులు, ఉపాధి హామీ సిబ్బంది జాయింట్ సర్వేతో ఇసుకను తొలగించడానికి జిల్లా సర్వే చేపట్టారు. జిల్లా గ్రామీణ అభివృద్ధి శాఖ అధికారి శ్రీనివాస్తో మా ప్రతినిధి శేఖర్ ముఖాముఖి.
మెదక్ జిల్లాలో గత నెలలో కురిసినటువంటి భారీ వర్షాలు కానివ్వండి, ప్రస్తుతం కురిసినటువంటి భారీ వర్షాల వల్ల చాలా మటుకు వందలాది ఎకరాల్లో మనకు ఇసుక మేటలు వేసి రైతాంగాన్ని తీవ్ర నష్టాన్ని అనేటువంటిది మిగిల్చినటువంటి విషయం చెప్పొచ్చు. అయితే ఆ ఇసుకను తొలగించడానికి మనకు ఏం చేసిందంటే పంచాయతీరాజ్ రూరల్ డెవలప్మెంట్ వారు ఏం చేసిందంటే వ్యవసాయ శాఖను అనుసంధానం చేస్తూ ఆ ఇసుకను తొలగించడానికి మనకు డిఆర్డిఓ కానివ్వండి వాళ్ళకు ఒక ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. అయితే దానికి సంబంధించి మరిన్ని వివరాలు అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతోటి మెదక్ జిల్లా డిఆర్డిఓ శ్రీనివాసరావు గారు ఉన్నారు. అయితే అతను అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్, మన మెదక్ జిల్లాలో ఇప్పుడు దాదాపుగా ఎన్ని ఎకరాల్లో ఇసుక మేటలు వేసింది? ఇప్పుడు ఆ ఇసుకను తొలగించడానికి మీకు ఏ ఉత్తర్వులు వచ్చినాయి?
జిల్లా వ్యవసాయ అధికారుల అంచనా ప్రకారం సుమారు 2733 ఫార్మర్స్, అట్లాగే 1200 ఎకరాల్లో ఇసుక మేటలు వేసినట్టు ప్రాథమికంగా తేలింది. ఇంకా సర్వే జరుగుతుంది. సో మనకి రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన సర్క్యులర్ ప్రకారం ఒక రైతు జాబ్ కార్డు ఉన్న రైతుకు 2 ఎకరాల మేరకి మనం ఇసుక మేటలు తీయచ్చు. అది ఒక ఎకరానికి 600 క్యూబిక్ మీటర్ల వరకు తీయచ్చు. అది మన మండలంలో ఎంపీడీఓ గారు, ఎంపీఓ గారు, అట్లాగే మనకు వ్యవసాయ అధికారులు జాయింట్ ఇన్స్పెక్షన్ చేసి మనకు మండల్ ప్లాన్ పంపి జిల్లా కలెక్టర్ గారు మంజూరు చేస్తారు. చేయగానే ఆ ఇసుక మేటల తొలగింపు కార్యక్రమం జరుగుతుంది. అది తీవ్రంగా జరుగుతుంది. ఇవాళ రేపు మంజూరు అవుతుంది. వెంటనే మేము ఆ పని ప్రారంభిస్తాం.
అయితే మన జిల్లాలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏ మండలాల్లో ఎక్కువగా ఇసుక మేటలు వేయడం జరిగింది?
ఈ శంకరంపేట 6 కానీ, రామాయంపేట వైపు, హవేలీ ఘన్పూర్ వైపు, ఇటు పాపన్నపేట ఇట్లాంటి మండలాల్లో ఎక్కువ ఇసుక మేటలు జరిగినాయి. బట్ అంతో ఇంతో చాలా మండలాల్లో జరిగినాయి. బట్ ఈ 4-5 మండలాల్లో ఎక్కువ మేర.
అయితే సార్, ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ ఇసుక మేటలు వేసినటువంటి రైతులు మళ్ళీ యాసంగి నాటు చేసుకున్న సాగు చేసుకున్నటువంటి పరిస్థితి ఉండదు. అయితే వాళ్ళకి ఏమైనా ఇప్పుడు నష్టపరిహారం చెల్లించేటువంటి అవకాశం ఏమైనా ఉందా?
అంటే అది రూరల్ డెవలప్మెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఉండదు. అది వ్యవసాయ అధికారులు కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ అది చెప్తారు.
అయితే ప్రస్తుతం అయితే మీరు ఎక్కడెక్కడ జాయింట్ సర్వే వ్యవసాయ శాఖతోటి ఎక్కడెక్కడ జాయింట్ సర్వే చేస్తారు సార్?
ప్రతి మండలంలో కూడా ఒక టీం ఆల్రెడీ మేము క్రియేట్ చేయడం జరిగింది. దాంట్లో ఎంపీడీఓ గారు, కన్సర్న్ మండల అగ్రికల్చర్ అథారిటీ, అట్లాగే ఏపీఓ గారు, టీఏఈసీ ఉంటారు. వాళ్ళందరూ కూడా ఇప్పటికే 3-4 రోజుల నుంచి సర్వే జరిగింది. ఇవాళ రేపు మనకు జిల్లాకు మండల ప్లాన్ వస్తుంది. వెంటనే మేము మంజూరు చేసి పని ప్రారంభిస్తాం రైతుల కోరిక మేరకు, అంగీకారం మేరకు.
అయితే చాలా మంది రైతులు ఇప్పుడు ఏమనుకుంటారంటే ఆ ఇసుకను మేము తరలించుకునేటువంటి బయట ట్రాక్టర్ ద్వారా తీసుకునేటువంటి అవకాశం మాకు ఇవ్వాలని చెప్పి రైతుల నుంచి ఒక డిమాండ్ అనేటువంటి వస్తుంది. అయితే దానికి రైతులు తొలగించి అంటే రైతులు ఆ ఇసుకను తీసుకోవడానికి అవకాశం ఏమైనా ఉంటుందా, లేకుంటే మీరే ఉపాధి హామీ కూలీ ద్వారా బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంటుందా?
ఉపాధి హామీ కూలీ ద్వారా 10 మీటర్ల బయట మనకి ఇసుక వేస్తారు. కానీ రైతు మాత్రమే ట్రాక్టర్లలో సొంత ఖర్చులతో తీసుకుపోవాల్సి వస్తుంది.
అంటే రైతుకు ఏ మేరకు మనకు ప్రభుత్వం చెల్లించేటువంటి మన ప్రభుత్వం ఏమైనా చెల్లించేటువంటి అవకాశం ఉంటుందా రైతుకు ఆసరగా?
ఓన్లీ కూలీలకు మాత్రమే ఉపాధి హామీ పథకం నుంచి చెల్లించడం జరుగుతుంది.
అయితే అంతేకాకుండా ఇప్పుడు మంజీరా నది పరివాహక ప్రాంతం కావచ్చు, హల్దీ పరివాహక ప్రాంతం కావచ్చు, చాలా మటుకు కొన్ని వందలాది ఎకరాల్లో మనకు ఇసుక మేటలు వేయడం జరిగింది. అయితే దానికి ఎప్పటికీ కూడా ఈ పరిస్థితి వస్తుంది వాళ్ళకు, దానికి ఏమైనా శాశ్వత పరిష్కారం చూపించే అవకాశం ఉంటుందా?
బట్ ఇప్పుడు ఈ సంవత్సరం మరి ఇది ఎక్కువ జరిగింది కాబట్టి వెంటనే ప్రభుత్వం, తెలంగాణ ప్రభుత్వం ఈ సర్క్యులర్ను అమల్లోకి తెచ్చింది. మరి భవిష్యత్తులో ఇది ఏ రకంగా ఉంటుంది అనేది మరి ప్రభుత్వం ఆలోచించి నిర్ణయం తీసుకుంది.
ఇదే అండి ఇక్కడ పరిస్థితి. అయితే ముఖ్యంగా చూసుకున్నట్లయితే మన మెదక్ జిల్లాలో గత నెలలో కురిసినటువంటి భారీ వర్షాలు కావచ్చు, ఈ నెలలో కురిసినటువంటి భారీ వర్షాల వల్ల ఇసుక మేటలు వేసి దాదాపుగా రైతాంగం అనేటువంటి నష్టం జరిగింది. ఇసుక మేటలు వేసి అయితే దానికి సంబంధించి ఉపాధి హామీ కూలీల ద్వారా ఇసుకను అనేటువంటి తీసి బయటకు పోయడం అనేటువంటి జరుగుతుందని చెప్పి మన జిల్లా డిఆర్డీఓ శ్రీనివాస్ గారు తెలపడం అనేటువంటి జరుగుతుంది. శేఖర్, మెదక్ నుండి.